Welcome to MASS T V. Kakinada రూరల్లో వివోఏలు పనిచేసిన పది మందిని కులపరంగా తొలగించడం జరిగిందని తొలగించిన వివోఓలు అపర్ణ, రమణమ్మ తెలిపారు. కాకినాడ రూరల్లో వివోఏలుగా పది గ్రామాల్లో పనిచేయడం జరిగిందని, ఎలక్షన్ సమయంలో మూడు నెలల ముందు పది మంది ఉద్యోగాలు తొలగించడం జరిగిందని తొలగించిన వివోలు అపర్ణ, రవణమ్మ తెలిపారు. సోమవారం జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏడు నెలలు పని చేయించుకుని జీతం అడిగినందుకు మరలా మమ్మల్ని ఉద్యోగాల నుంచి తొలగించడం జరిగిందన్నారు. నాలుగు నెలల నుంచి ఉద్యోగాల కోసం ప్రభుత్వ కార్యాలయం చుట్టూ తిరగడం జరుగుతోందన్నారు. ఉద్యోగం ఇవ్వాలంటే సంఘం జిల్లా నాయకురాలు రెండు లక్షల ఖర్చవుతుందని డిమాండ్ చేయడం జరిగిందన్నారు. జిల్లా నాయకురాలకు సంబంధించిన అగ్రవర్ణాలకు చెందిన కులస్తులకు వివోఓగా నియమించడం జరిగిందన్నారు. కావున తమ ఉద్యోగాలు తమకు ఇప్పించాలని డిమాండ్ చేశారు. గత పదిహేను సంవత్సరాలుగా ఈ ఉద్యోగం నమ్ముకుని జీవిస్తున్న మాకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కుమారి, రమాదేవి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నేను నా పిల్లలు తగ్గమంటారా ఇంకా?
ఏంటండి అక్కగారు ఏం రావట్లేదా?
ఏంటి ఈ ఎంపీ దగ్గరికి వెళ్తేనేమో ఉదయసీన్ అంటాడు, ఉదయసీన్ దగ్గరికి వెళ్తే పవన్ కళ్యాణ్ అంటారు. మీ పిల్లలు కూడెట్టుకొని నేను ఇండియా గవర్నమెంట్లో ఉంటున్నాను, పాకిస్తాన్ బార్డర్లో ఉంటున్నానయ్యా. నలభై సంవత్సరాలు నేను నా పిల్లలు తగ్గమంటారా ఇంకా?
ఏంటండి అక్కగారు ఏం రావట్లేదా?
ఏంటి ఈ ఎంపీ దగ్గరికి వెళ్తేనేమో ఉదయసీన్ అంటాడు, ఉదయసీన్ దగ్గరికి వెళ్తే పవన్ కళ్యాణ్ అంటారు. మీ పిల్లలు కూడెట్టుకొని నేను ఇండియా గవర్నమెంట్లో ఉంటున్నాను, పాకిస్తాన్ బార్డర్లో ఉంటున్నానయ్యా. నలభై సంవత్సరాలు.
కాకినాడ రూరల్ నియోజకవర్గం చెందిన వివోఏలు అండి. మేము పది మంది. గత ప్రభుత్వంలోని మమ్మల్ని రెండు సంవత్సరాలు తిప్పుకున్నారు కాకినాడ రూరల్ గత వైసీపీ నాయకులైన కురసాల కన్నబాబు గారు. అయితే తర్వాత ప్రభుత్వం మరలా పార్టీలోకి రావాలని ఉద్దేశంతో మరలా మాకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కానీ ఆరు నెలలు ఉద్యోగం చేశాక పీడీ గారి దగ్గరికి వచ్చామండి మేము. వస్తే జీతాల కోసమని వచ్చిన మరుక్షణమే ఆవిడ నేను వేయలేదని చెప్పింది. అయితే మేము గ్రామ సంఘం తీర్మానంతో వచ్చామండి. మండల సమైక్య తీర్మానం ఇచ్చాము. వాళ్ళందరి సమక్షంలో జాయిన్ అయినప్పటికీ ఆ తీర్మానం చెల్లదంటున్నారు. కానీ మా కాకినాడ రూరల్లో ఉన్నటువంటి నాయకురాలైన ఆమె కంద గంగాభవాని అనే సిఐటి నాయకురాలు, ఆమె అయితే మమ్మల్ని రెండేసి లక్షలు ఇస్తే మీకు ఉద్యోగాలు ఉంటాయి, లేదంటే వేరొకరికి ఇచ్చేస్తారని చెప్పిందండి. అదేంటక్క అంటే మీరు యూనియన్లోకి రావట్లేదు, మీరు ఎక్కడ ధర్నాకు రావట్లేదంది. ఎమ్మెల్యే గారు ఇస్తారు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ఇస్తారని చెప్పి మేము అన్నప్పుడు కాలుమే కాలు వేసుకొని నాకు తెలియకుండా ఎమ్మెల్యే గారు ఎలా ఇస్తారు, ఆయన నా చుట్టం అని చెప్పంది. తన మాట చెల్లిందండి. అదేవిధంగా తన కోడలను పండూరు గ్రామం నుంచి తీసుకొచ్చి రమణీపేటలో తను గ్రామంలో సభ్యురాలు కాదు, సంఘంలో సభ్యురాలు కాదు, అయినప్పటికీ తనకు ఉద్యోగం ఇచ్చారు. మరి ఎమ్మెల్యే గారు మా పది మందికి పక్కన పెట్టి ఆ చుట్టం అంటున్నటువంటి ఆ నాయకురాలు కోడలకి ఎలా ఇచ్చారనేసి మేము ప్రశ్నిస్తున్నాం. మా పది మంది కూడా మేము ఎటువంటి ఆధారాలు లేవు, మేము ఇచ్చిన సభ్యులకే ఇచ్చాము. బీఓవి బ్యాంకు కూడా తీసుకురావడానికి కారణము మా యొక్క మండల సమైక్యలో ఏసీ గారు, ఏపీఎం గారు, సీసీ గారు వాళ్ళ సమక్షంలో మీటింగ్ జరిగింది. అప్పుడు స్నాక్స్ కూడా పెట్టారు మాకు. అయితే బాగోలేని గ్రూపులు తీసుకెళ్ళి బాగు చేయించండి అంటే మేము తీసుకెళ్ళి ఇప్పించాం. ఇప్పించడం ఖచ్చితమే, కానీ సభ్యులకు కూడా మేము ఖచ్చితంగా ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా రికవరీ చేస్తున్నారు. బ్యాంకుల్లో కూడా మీరు చూసుకోవచ్చు, బ్యాంకుల్లో కూడా మేము ఎక్కడ డబ్బులు తీసుకోలేదు. కాకపోతే అన్యాయంగా మమ్మల్ని గత ప్రభుత్వం తిప్పింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని తిప్పుతుంది. మాకు న్యాయం చేయాలి. నాయకురాలు కోడలికి ఇచ్చినట్లే మాకు కూడా ఉద్యోగం ఇప్పించి మా పిల్లలు రోడ్డు మీదకి లాగిన విధానం అస్సలు మాకు నచ్చలేదు. ఈ గవర్నమెంట్ వస్తే మాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాం, కానీ ఈ గవర్నమెంట్లో కూడా మాకు అన్యాయమే జరిగింది. మా అందరి తరపున, మా పది మంది యానిమేటర్ల తరపున మేము విన్నవించుకుంటున్నాం, మాకు ఉద్యోగాలు మరలా తిరిగి ఇప్పించవలసిందిగా. ఇందులో మేము ఎస్సీ వాళ్ళు ముగ్గురున్నాం, బీసీ వాళ్ళు ఏడుగురున్నాం, ఇక్కడ ఓసీ వాళ్ళు అయితే లేరు. అందుకే ఓసీ వాళ్ళు లేక మాకు న్యాయం జరగట్లేదని మేము అనుకుంటున్నాం.